Friends, welcome to Hema vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ బ్రెడ్ పునుగులు అయితే చేసి చూపించబోతున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్స్ అయితే అడుగుతూ ఉంటారు కదా. సో ఇలా అయితే చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని five or six bread slices అయితే తీసుకోవాలండి. తీసుకొని హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని పక్కన వన్ మినిట్ పెట్టుకున్న తర్వాత ఇలా స్మాష్ చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోయింది. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టూ పొటాటోస్ అయితే నేను తురుము వేస్తున్నానండి. టూ క్యారెట్స్ తురుము వేసుకోండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే సన్నగా చాప్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నవి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. ఒక చిన్న బౌలు బియ్యం పిండి వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ పెరుగు వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. శనగపిండి కూడా ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. సో దీంట్లో అయితే క్లిప్ మిస్ అయిపోయింది, సో మీరైతే వేసేసుకోండి. ఆ తర్వాత మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం మనం. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇలా పునుగుల్లా వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని అయితే మంచిగా వేయించుకోవాలి. ఇలా చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాకే తీసేయాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. చాలా చాలా టేస్టీ అయిన బ్రెడ్ పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye friends.